మరి ఈరోజు ఇక్కడ మరి నిన్న బాలకృష్ణ గారు ఒక టీవీ ఛానల్ డిబేట్లో మాట్లాడుతూ జనసేన నాయకుల కోసం చాలా అసభ్య పదజాలంతో మాట్లాడారు. అదే కాకుండా ఆయన ఎప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చినా ఆ చెట్టు బల్జీల్ని కాపుల్ని, చెట్టు బల్జీల్ని కాపుల్ని ఎడదీద్దామనే ఉద్దేశంతోనే మాట్లాడుతున్నాడు ఏ డిబేట్లో మాట్లాడినా. బాలకృష్ణ గారు, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మా ముమ్మిడివరం నియోజకవర్గంలో చెట్టు బల్జీలు కాపులు కూడా ఎప్పుడు కలిసి అన్నదమ్ముల కింద ఉంటాం. ఇది మాత్రం మిమ్మల్ని మళ్ళీ హెచ్చరిస్తున్నాం, మీరు ఎప్పుడు కూడా కులాల మధ్యన కుంపట్లు పెట్టకండి. ఎందుకంటే మీరు జీరో, చెట్టు బల్జీల్లో మీరు జీరో, అందుకే మీకు టికెట్ ఇవ్వలేదు. ఇవాళ గుత్తుల సాయి గారు వెనకాల జనం ఉన్నారు, వాసుదేవ్ సుభాష్ వెనకాల జనం ఉన్నారు. వాళ్ళ నాయకులు, మీరు నాయకులు కాదు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా జనసేన తరపు నుంచి మీరు బీసీ మీటింగ్ పెట్టమంటే ఒక్కసారి కూడా మీరు మీటింగ్ పెట్టలేదు ఎప్పుడు కూడా. వైఎస్ఆర్లో వెళ్ళిన వెంటనే మీటింగ్ పెట్టారు, అక్కడ కూడా ముమ్మిడివరం జనం రాకపోతే అమలాపురం నుంచి వేరే వేరే క్యాస్ట్ తీసుకొచ్చారు తప్ప శెట్టిబలిజ వర్గం ఎప్పుడు కూడా మీలో లేరు. ఇప్పుడు కూడా మిమ్మల్ని మళ్ళీ చెప్తున్నాం, మీరు కులాల మధ్య మాత్రం కుంపట్లు పెట్టకండి. ఇంకొకసారి కానీ పవన్ కళ్యాణ్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే చాలా తీవ్రంగా ఖండిస్తాం మిమ్మల్ని, మామూలుగా కాదు, చాలా తీవ్రంగా. ఇది ఎందుకంటే మేము చాలా రగిలిపోయాం. ఎందుకంటే 6 సంవత్సరాలు మోసాం మిమ్మల్ని. ఎక్కడ మీటింగ్ పెట్టినా మా డబ్బులే, మేము సొంతంగా పెట్టుకుని అక్కడ మిమ్మల్ని పిలిచి వాళ్ళం తప్ప మిమ్మల్ని మీ దగ్గర ఎవరు కూడా జన సైనికుడు ఎవరు కూడా రూపాయి తీసుకోలేదు ఎక్కడ కూడా. అది మీకు కూడా తెలుసు. ప్రతి విషయంలోనూ కూడా మిమ్మల్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు మా విషయంలో, మా జనసేన విషయంలో. మీకు మళ్ళీ చెప్తున్నాం, మీరు ఎన్ని ఎన్ని రకాలుగా ప్రయత్నించినా చెట్టు బల్జీలకి కాపులకి మీరు గొడవలు పెడదామని చూస్తారు, అది మీ వల్ల కాదు. మేము ఎప్పుడు కూడా అన్నదమ్ముల కింద కలిసి ఉంటాం. ఇప్పుడే కాదు, మళ్ళీ 2024లో కూడా అన్నదమ్ముల కింద కలిసి ఉంటాం, ఎప్పుడు కూడా అన్నదమ్ముల కింద కలిసి ఉంటాం. మరి ఈసారి మాత్రం మీకు లాస్ట్ అండ్ ఫైనల్ హెచ్చరిక, ఇంకొకసారి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ వారి ఫ్యామిలీ గురించి కానీ మీరు ఇంకొకసారి కానీ మాట్లాడితే మిమ్మల్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం, తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ బాలకృష్ణ గారు. ఇచ్చినటువంటి ప్రతి